వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి పట్టణంలోని వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఐటీఐ నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ వేంపల్లిలోని ప్రధాన వీధుల గుండా జరగనుంది. కడప పార్లమెంట్ అభ్యర్థిగా అవినాష్ రెడ్డిని, అసెంబ్లీ అభ్యర్థిగా వైఎస్ జగన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ర్యాలీలో కడప పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి, మాజీ శాసనమండలి deputy chairman Satish Reddy, Z P T C Ravikumar Reddy, మండల కన్వీనర్ చంద్రబాబు రెడ్డి, ఎంపీపీ లక్ష్మీ గాయత్రి, సర్పంచ్ శ్రీనివాసులు, ఇతర ముఖ్య వైకాపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా, పేదోళ్ళ నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండు.